ఎవరండి ఇంట్లో? రండి బయటికి,
బయటికి రండి.
ఎవరు బాబు మీరు? ఎవరు కావాలి?
మీకోసమే వచ్చాం అమ్మగారు.
నాన్న!
నువ్వు ఊరుకోమ్మా. అమ్మా, ఇది నా కూతురమ్మా.
వేల్లో నోరెట్టినా కొరకలేని అమాయకురాలు.
అవునమ్మగారు.
అలాగా, పాపం. ఏమైంది?
స్టమక్ అయ్యింది.
తమ్మక్క?
అవునమ్మగారు, కడుపు. పెళ్లి చేసుకుంటాన్ని మోసం చేశాడు.
ఎవరు?
మీ మనవడమ్మగారు.
నా మనవడా?
ఆ మీ మనవడే స్టమక్ చేశాడు, పైగా నో మ్యారేజ్ అంటున్నాడు. ఇప్పుడు ఆ స్టమక్ ఎలా పోద్ది?
మీరు చెప్పేది నిజమా?
మీ మనవణ్ణి పిలిచి అడగండి, నిజం అబద్ధమా తేలిపోతుంది.
వెంకటేశ్వరా, నాయనా.
ఏమిటమ్మా?
ఆగరా, వీడు చెప్పేది నిజమేనా?
ఏం చెప్పారమ్మా వీళ్ళు?
ఆ ఈ స్టమక్ మీదేనని చెప్పాం.
ఎవరా ఈ అమ్మాయి నీకు తెలుసా? అయితే వాడు చెప్పేది నిజమే అనమాట.
అబ్బే, ఈ రోజుల్లో రామ అంటే భూత అయిపోయిందమ్మమ్మ. ఉత్తినే సరదాగా అలా ముట్టుకున్నాను, ఏమిటో అది అలా అయిపోయింది.
గురుగారు, అమ్మమ్మ గారు లోపలికి వెళ్ళారు, సీపీలు తిరగారు కదా.
అబ్బే బాగానే ముట్ట చెప్పుతులే గానీ అది తీసుకుని మీరు వెళ్ళండి, మిగతా విషయాలు నేను తర్వాత.
ఒరే చేయి పట్టరా.
నాకెందుకమ్మమ్మా, వాళ్ళకివ్వు.
చేయి చాపరా. వెళ్ళు, వెళ్ళి దాని మెళ్ళో కట్టు.
అమ్మో, ఇది మా పోర్షన్లో లేదండి.
దానికి తాళి కడితే నాకు అమ్ము ములుగుద్దండి.
మధ్యలో నువ్వెవరవయ్యా?
దాని మొగుండండి. మీ మనవడు గారు ఏదో నాటకం ఆడమంటే ఆడాం గానీ నా పెళ్ళాన్ని నేను ఎక్కడ త్యాగం చేయగలనండి?
ఈ గొడవలన్నీ మాకని, మా డబ్బులు మాకు ఇచ్చాను, మేము వెళ్ళిపోతాం.
రై, ఎవరో మీరు?
అయ్యో
రే వెంకట సుబ్బయ్య, నువ్వు ఈ ఊర్లో ఉన్నావేంట్రా?
ఆ పెళ్లి చేసుకుని దత్తతకు వచ్చాడులే. ఏరా నీ పెళ్ళమేంటి?
అవునండి.
అది సరే గాని కత్తులు కర్రలు పుచ్చుకొచ్చారు, ఏమిట్రా గొడవ?
ఆ ఏం చెప్పమంటావు మామయ్య, ఇరవై ఏడేళ్లు ముడ్డి కిందకు వచ్చినాయి. నా పెళ్లి గురించి ఆలోచించదు అమ్మమ్మ. బంగారం లాంటి సంబంధాలు వస్తున్నాయి, కనీసం చూడ్డానికి కూడా రానివ్వడం లేదు వాళ్ళని. ఇలాంటి నాటకాలు నాడితే అమ్మమ్మ అర్థం చేసుకుని పెళ్లి చేస్తుందని ఏదో చిన్న ప్లాను.
ఒరే వెంకన్న, నాకు మాత్రం లేదట్రా నీకు పెళ్లి చెయ్యాలని.
ఆ
ఏదో మీ మేనమావ పెళ్ళాన్ని ఒప్పించి వాడిద్దరు కూతుళ్ళో ఎవరో ఒకరిని నువ్వు చేసుకుంటే ఎప్పుడో విడిపోయి నీ రెండు కుటుంబాలు మళ్ళీ నువ్వు ఒకటి చేస్తావని కదరా నా ఆశ.
అదే ఈ జన్మలో జరగదాము. మీ అబ్బాయి అక్కడ ఏరభద్రం ఏం కాదు, వట్టి భద్రయే.
చాలా ఊరుకోవయ్యా, అది ఎట్టగూ నా మాట పండించేటట్లేదమ్మా. అందుకే వీణైనా తీసుకెళ్లి దానికి బుద్ధి చెప్పిస్తే కనీసం మనం అనుకున్నట్టు దారిలోకైనా వస్తుంది.
బ్రహ్మాండమైన ఐడియా, ఇంకా ఆలస్యం ఎందుకు?
మా అత్తయ్య పెద్ద గద్దర్దని విన్నాను, నాకు లొంగుద్దాబ్బా?
ఒరే, ఆ మాత్రం అత్తలు లొంగ తీసుకోలేని వాడివి దాని కూతుర్ని ఎలా చేసుకుంటావురా?
ఇదిగో అమ్మమ్మ, మరీ అలా తీసేమాక నన్ను. ఇంత రెచ్చగొట్టిన తర్వాత నేను ఊరుకుంటానా? మామయ్య రెడీ.
బాబు బాబులు
పొద్దునే చేకాలిగా లేదా పైకి వెళ్ళవే.
ఏయ్, నేనేమన్నా ముష్టాండి అనుకుంటున్నారా? I'm officer.
ఏమండి, మేము పేకట ఊరికే ఆడుకుంటున్నామండి, డబ్బుతో ఆడుకోవటం లేదు.
కావాలంటే ఈ పేకలు పట్టుకోండి.
చిచా, మీ పేకలు వద్దు గీకలు వద్దు. ఏమండి, ఎవరండి ఇంట్లో? Who is there? Come out.
రాజహంసే ఇవాళ పుట్టం పైరం పప్పడం తయారు చేయదు.
ఎవరన్నా వింటే చెత్త చెదారం తింటున్నాం అనుకుంటారు. ముద్దపప్పు చామదుంప పులుసు చేసి పెట్టాను, ఆవకాయ కూడా వేసుకొని తిను.
ఆఫీసర్ వందు
ఆరా
ఏరా ఏమిటండి మర్యాద లేకుండా?
అబ్బబ్బా, ఏరా కదండి, ఎవరు అని అడుగుతున్నారు.
<laughs> భలే భాష. నేను జనాభా లెక్కల ఆఫీసర్నండి. ఈ ఇంట్లో ఎవరెవరున్నారు, ఎంతమంది ఉంటున్నారో చెప్పండి, నోట్ చేసుకుంటాను.
నలుగురుంటున్నాం. నాన్ భైరవ్ మీనన్, మలయాళి. నాకు నలభై సంవత్సరీకాలు.
సంవత్సరీకాలు, శ్రాద్ధాలు, పిండాలు ఏమిటయా మీ మొహం మండ?
నలభై సంవత్సరాలు వయస్సు. నా భార్య రాజహంస, రాజమండ్రి, వయసు నలభై రెండు.
బాగుంది.
ఏ నా పెండ్లా నీకు బాగుందా? ఏమే వీడెక్కడైనా తగిలినాడా?
ఊరుకోవయ్యా.
అయ్యో, నేనేదో మాట వరుసకున్నానండి బాబు. జనాభా లెక్కలు చెప్పండి రాసుకుంటాను.
నువ్వేం అనుకోకయ్యా, నా మొగుడు అసలే అనుమానం మనిషి. నా పేరు వెంకమ్మ, ముద్దుగా రాజహంస అని పిలుచుకుంటాడు.
బాగుంది.
ఏ మళ్ళీ బాగుందా?
నువ్వు నోరు మూసుకోవయ్యా. ఈ ముద్దుల కొండ నా కొడుకు, వయసు పద్దెనిమిది సంవత్సరాలు, పేరు అప్పలరాజు.
తండ్రి పేరు భైరవ మేనన్.
నా కొడుకే ఈయనకు పుట్టలేదు.
అమ్మమ్మో, ఎంత బరి తెగించి చెప్పేస్తున్నావు తల్లి. ఏమండి ఈ సంగతి మీకు తెలుసా?
ఊరందరికీ తెలుసండి.
వీడు మా నాన్న ఏం కాదు, మా నాన్న పేరు గారెల పూరయ్య.
అమ్మో, ఏమండి మీ ఆవిడకి ఇంకోటి వల్ల కొడుకు పుట్టారన్న సంగతి తెలిసి కూడా కాపురం చేస్తున్నారా? ఈ సంగతిని ఎట్టారా చావనండి.
నువ్వెందుకయ్యా ఏడుస్తావు? కావాల్సింది రాసుకో. వీడు నా కొడుకు, పేరు కుట్టి చేతాన్.
అవును, ఇది మా అమ్మ కాదు, మా అమ్మ పేరు నారాయణ కుట్టి.
అంటే మీరు పైపెక్కేసి ఆవిడ పైపెక్కేసి.
అసలు మా గురించి ఏమనుకుంటున్నావయ్యా? వీడు నా మొదటి మొగుడికి పుట్టినాడు.
వీడు నా మొదటి భార్య కొడుకు.
బాబు, నన్ను కన్ఫ్యూజ్ చేయకండి. వీడు మీ మొదటి మొగుడికి పుట్టాడు.
ఈ దరిద్ర మొహంగాడు నా కొడుకేం కాదు.
నన్ను కన్ఫ్యూజ్ చేయకండి. వీడు మీ మొదటి మొగుడికి మొదటి పెళ్ళానికి పుట్టాడు.
అంత కొండముచ్చు నా పుత్రునల్లే.
అబ్బో, నాకు పిచ్చెక్కుతోంది. అసలు మీరిద్దరు భార్యాభర్తలేనా అని.
ఇదిగో, ఇంకెక్కువ మాట్లాడమంటే చీపురు తిరగాల్సి వస్తుంది. నువ్వేం రాయక్కర్లేదు, లేచి వెళ్ళి ఇక్కడి నుంచి.
మీ ఇద్దరు ఏమైనా చేసుకోండి. ఈయన అసలు మీ మొగుడే కాదు, మీరు అసలు భార్య కాదు, వీళ్ళిద్దరు అసలు మీ బిడ్డలే కాదు, నేను అసలు జనాభా లెక్కల ఆఫీసర్నే కాదు. ఏక్ దో తీన్ చార్ పాంచ్ బాజానా చానారే జూనారే బాదారే చింపేరా.
ఆడు
వేలి ముద్దలు వేసి ఎంతని సంపాదించను?
అవునరా, మీ నాన్న అన్నట్టు ఆ శేషారత్నం పిల్లలకి లైన్ వేయండి. మీ పెళ్ళైతే ఇల్లు ఫినిష్ అవుతుంది.
సరే సర్లే, వాళ్ళు క్లాసు మనం మాసు, ఎలా కుదురుతుంది?
నేను క్లాసు, మీ అమ్మ మాసు, కుదరలే? బుద్ధి ఉండాలి. అల్లె మోనే.
ఓ అమ్మాయి నిన్నే కారాపు.
ఏమిటి బ్రదర్స్ ఇద్దరు పేపర్ పట్టుకుని కారాపారు?
అమ్మా, ఇదేం మామూలు పేపర్ కాదు, ప్రేమ పత్రం.
జాయింట్ ప్రేమ పత్రం.
ఎవరికి వాళ్ళేంటి?
నీకే. నిన్ను మేమిద్దరం జాయింట్ గా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం.
జాయింట్ గానా? ఇబ్బంది ఏం రాదా?
అబ్బే, ఆ ఇబ్బంది ఏం రాదండి, మీ ఇద్దరం సర్దుకుపోతాం. మరి ముహూర్తం ఎప్పుడు పెట్టించమంటారు?
అవన్నీ తర్వాత, ముందు ప్రేమించుకోవాలి కదా.
ఆ నిజమేనండి. చూసారా అండి, మా అమ్మకి వీళ్ళ నాన్నకి అస్సలు బుర్రకాయలు లేవండి. పెళ్లి సంగతి చెప్పారు తప్ప ప్రేమ సంగతి అసలు చెప్పలేదండి. అదేమిటో పాపం.
ఒట్టి చవట బుర్రలండి. మరి ఆ ప్రేమ సంగతి ఏదో మీరే చెప్పాలి.
అలాగే పదండి. చొక్కాలపండి.
ఎందుకండి?
నేను మీ గుండెల్లో ఎంత ప్రేమ ఉందో చూడాలా? మరి షర్ట్ ఉంటే ఎలా చూస్తాను?
అబ్బా నిజమేరా, ఎంత విశాల హృదయం ఆవిడది. ఇప్పేరా, ఇప్పే ఇప్పే.
అక్కడే ఉండి ఆ ప్యాంట్లు కూడా విప్పేయండి.
ఇది కూడా ఎందుకండి?
ఆ అక్కడే ఉంది విషయం. ఎందుకంటే కొంతమందికి మెదడు మోకాళ్లలో ఉంటుందంటారు కదా, మీకు కూడా అక్కడే ఉందేమో చూద్దామని.
చూడక్కర్లేదండి, గ్యారంటీగా అక్కడే ఉంది. మా నాన్నకు కూడా అక్కడే ఉందిట.
మా అమ్మ కూడా చెప్పింది. ఇవేమిటండి?
ప్రేమ పత్రాలు. వీటిని హృదయం మీద రాసుకుంటే మీలో ప్రేమ పెరుగుతుంది.
అయితే నాకు రాయండి.
కాదండి, నాకు ముందు రాసుకోండి.
నాకు ముందు రాయండి.
అమ్మో. భలే భలే. ఒరే దురదేస్తోందిరా.
నాకు దురదేస్తోందిరా.
ఏ అమ్మాయి, నిన్నే ప్రేమ దురదలోంచి పుడుతుందా?
అవును, ప్రేమ దురదలోంచి పుట్టి బురదలో పోతుంది. వస్తాన్రా.
ఒరే చూడరా.
జంబూక పుర రంధ్రాగ్రహారం. అదేమిటి నన్ను ఈ ఊర్లో దింపాడు? ఏ బసబ్బాయ్, బసబ్బాయ్, బసప్పు ఆపు.
దీన్ని నక్క బొక్కల పోడని కూడా అంటారులేండి. వెళ్ళండి బాబు.
ఓ సూట్ కేసు బాబు,
ఓ తెల్లబట్ల సామే, మమ్మల్ని రక్షించండి బాబు.
మమ్మల్ని కాపాడు బాబు,
అయ్యి బాబాయ్, అక్కడ ఆగండి, ముందుకు రాకండి, వెనకాల ఏం లేదు.
ఏమిటయ్యా మీ అవస్థ?
అవన్నీ తర్వాత చెప్తాను సార్.
ముందు మా శీలాన్ని కాపాడండి సార్.
పాత బట్టలు ఇప్పించండి సార్, మేము కూడా ప్రజల్లోకి వస్తాం.
ముక్కు మొహం ఎరుగని వాళ్ళకి ఎవరిస్తారయ్యా బట్టలు?
సరే సర్లేండి, ఇది ముక్కు ఇది మొహం. ఇప్పుడు చూశారు కదా, ఓ రెండు టవల్స్ ఇప్పించండి సార్.
అవి మాత్రం ఎలా ఇస్తారు?
అయ్యి బాబోయ్, మీరు ఇవ్వకపోతే మా గతి.
ఆగండి ఆగండి.
వీళ్ళే.
ఓహో, ఇదేనన్నమాట మా అత్తగారిల్లు.